ఇలాంటి mobile repairing videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు.
Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనము మనకి బేసిక్ స్టార్టింగ్ బేసిక్ నుంచి అసలు కాంపోనెంట్స్ ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి అనేది అయితే మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కలర్ను చూసారా, బ్రౌన్, ఇవన్నీ కెపాసిటర్స్. చూడండి, ఇవి మన బోర్డులో ఎక్కడ చూసినా ఇవే ఉంటాయి. చాలా చాలా గుంపులు గుంపులుగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇవన్నీ కెపాసిటర్ల కిందే వస్తాయి. చూసారా, ఈ పెద్ద పెద్ద సైజులు ఎక్కడ ఎంత సైజు కావాలి, ఎంత వాల్యూ కావాలి అనేది దాన్ని బట్టి ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మెయిన్ కరెంట్ని ఫిల్టర్ చేసేదానికైతే మనకి ఈ కెపాసిటర్ అనేది ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి బ్రౌను, బ్లాకు, వైటు ఈ విధంగా అయితే వీటి కలర్స్ అయితే మనకి ఉండడం జరుగుతుంది. ఇవి చూడండి, ఇవన్నీ కెపాసిటర్సే. ఇక్కడ చూసుకుంటే ఇదిగో ఇవి కూడా కెపాసిటర్సే. నెక్స్ట్ వైట్ కూడా ఉంటాయి, ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా కెపాసిటర్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కాంపోనెంట్ చూసుకుంటే రెసిస్టర్. ఈ కెపాసిటర్ అంటే మనకి 4 సైడ్స్ ఒకటే కలర్ ఉంటుంది. చూసారు కదా, ఇదిగో ఇక్కడ ఎటు చూసినా brown, black, light black, next white, 4 sides ఒకటే కలర్ ఉంటుంది. నెక్స్ట్ రెసిస్టర్. రెసిస్టర్ చూడడానికి మనకి పైన ఇక్కడ ఈ పైన చూసారా, ఇక్కడ బ్లాక్ కలర్ ఉంటుంది. ఇటు సైడ్ నుంచి చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ నుంచి చూసుకుంటే వైట్ కలర్లో కనిపిస్తుంది. ఈ పైన బ్లాకు, ఈ మిగిలిన 3 సైడ్స్ వైట్ ఉన్న వైట్ కలర్లో ఉంది అంటే అది రెసిస్టర్. మనకి ఈ రెసిస్టర్ ఎందుకు పనిచేస్తుందంటే వోల్టేజ్ని అలాగే కరెంటుని మనకి డ్రాప్ చేయడానికైతే ఉపయోగపడుతుంది, తగ్గిస్తుంది. అక్కడికి ఎంత వోల్టేజ్ కావాలి అనేది అయితే ఈ రెసిస్టర్ అనేది ఎంత కావాలో పంపించి మిగతాది గ్రౌండ్ అయితే చేసేస్తుంది. అందుకని అయితే మనం ఈ రెసిస్టర్ అయితే యూజ్ చేస్తారు.
అంటే కరెంట్ ఫ్లోని తగ్గిస్తుంది, అలాగే వోల్టేజ్ని కూడా తగ్గిస్తుంది. అందుకని అయితే ఈ రెసిస్టర్ అనేది అయితే మనము దీంట్లో వాడడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కాయిల్స్ చూడండి ఫ్రెండ్స్. ఈ కెపాసిటర్లో కూడా ఒక్కో కాంపోనెంట్కి ఒక్కొక్క చెకింగ్ మెథడ్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు డీటెయిల్గా అయితే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే జస్ట్ ఐడెంటిఫికేషన్ అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కాయిల్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి, అలాగే ఈ విధంగా కూడా ఉంటాయి. ఇది చూడండి, ఇదిగోండి బ్లాక్ కలర్, ఈ విధంగా కూడా మనకి కాయిల్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకో బోర్డు చూసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కూడా ఉంటాయి కాయిల్స్. మనకి దీంట్లో కాయిల్స్లో బూస్ట్ కాయిల్ అంటాం. ఆ బూస్ట్ కాయిల్ అనేది ఎక్కడ ఉంటుంది? లైటింగ్ సెక్షన్లోనే ఉంటుంది. Lighting and graphic. మిగతా అన్నీ ఈ పవర్ సెక్షన్లో ఉండేదాన్ని పవర్ ఐసీ ఉండి చుట్టూరు కాయిల్స్ ఉన్నాయంటే అది ఏమవుతుంది? బక్ కాయిల్స్ అంటాం. ఇప్పుడు మనకి ఏదైనా విడిగా చూస్తే కాయిల్స్ అంటాం. సెక్షన్ బట్టి మనకి కాయిల్ నేమ్ మారిపోద్ది. అదే ఒకవేళ విపిహెచ్ లైన్లో కాయిల్ ఉంటే అది విపిహెచ్ కాయిల్ అవుతుంది. చూసారా, కాయిల్స్ అనేవి ఇదిగోండి ఈ విధంగా కూడా ఉంటాయి కాయిల్స్. ఈ విధంగా ఎక్కడున్నా సరే అవన్నీ కాయిల్సే. నెక్స్ట్ ఇది కూడా కాయిల్సే ఇవి. ఇక్కడ చూసారా, రెండు పక్క పక్కనే ఉన్నాయి. వీటిని కూడా మనం కాయిల్స్ అని చెప్పుకుంటాం. ఎందుకని? ఫారెడ్ బిట్ కాయిల్స్ అంటాం వీటిని. మనకి ఎక్కువ రింగర్ సెక్షను, ఆడియో సెక్షన్లో ఎక్కువైతే మనకి కనిపించడం జరుగుతుంది. ఇక్కడ కూడా చూడండి, ఇవి కూడా అదే అయి ఉండొచ్చు. Next diode.
చూడండి, ఇది ఒక సైడ్ గీత అనేది ఉండి మిగతాదంతా ఇట్లా ఓన్లీ ఒక మూల ఒక సైడ్కి గీత ఉంటుంది డయోడ్కి, దాన్నే మనం డయోడ్ అనుకుంటాం. ఇది ఎటు చూసినా బ్లాకే ఉంటుంది. బ్లాక్ కలర్లో ఉండి పైన గీత ఉంది అంటేనే అది డయోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇదిగోండి, ఇవి కూడా డయోడ్సే. నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా డయోడే. ఈ డయోడ్స్లో కూడా రకాలు ఉంటాయి. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇవి చూసారా, వీటిల్ని ఈఎంఐ ఫిల్టర్స్ అంటాం. ఇది మనకి గ్రాఫిక్ సెక్షన్లో అయితే ఉంటాయి. ఎక్కడ ఏ ఫోన్లో అయినా మనకి గ్రాఫిక్ సెక్షన్ అయితే ఉంటుంది కదా, దాంట్లో ఖచ్చితంగా ఇవి అయితే ఉంటాయి. ఈఎంఐ ఫిల్టర్స్ అంటాం వీటిల్ని. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి రెసిస్టరు, పైన బ్లాక్ కలర్ ఉంది, సైడ్ వైట్ కలర్ ఉంది. సో దాన్ని అయితే మనం రెసిస్టర్ అని అయితే అనుకుంటాం. నెక్స్ట్ కాయిల్స్ నెట్వర్క్ సెక్షన్లో ఫిల్టర్ కాయిల్స్ కూడా ఉంటాయి. చూడండి, అది చెప్పలేదు. చూడండి ఇక్కడ ఇలా వైట్ బ్లాక్ కలిసి ఉన్నాయంటే ఖచ్చితంగా అది ఫిల్టర్ కాయిల్ అవుతుంది. ఈ ఫిల్టర్ కాయిల్స్ ఎక్కువ మనకి నెట్వర్క్ సెక్షన్లోనే ఉంటాయి. ఇవన్నీ పవర్ ఐసీ చుట్టూరు ఉన్నాయి కాబట్టి ఇది బక్ కాయిల్స్ అన్నాం. అదే ఇది లైటింగ్ సెక్షన్ కాబట్టి ఇది బూస్ట్ కాయిల్ అంటున్నాం. అదే ఇది ఇక్కడ ఇది విపిహెచ్ లైన్లో ఉంది కాబట్టి విపిహెచ్ కాయిల్ అంటున్నాం. ఎక్కువ మనకి ఈ ఫిల్టర్ కాయిల్స్ అనేది నెట్వర్క్ సెక్షన్లో అయితే ఉంటాయి. ఇది మటుకు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, బ్లాక్ వైట్ ఉన్నాయి, రెండు కలిసి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇదేంది ఇది, దీనిపైన 0 ఉంది, ఇటు సైడ్ చూడండి బ్లాక్ ఉంది, అంటే ఇది 0 ఓమ్ రెసిస్టర్ అంటుంది దీన్ని.
అంటే దీనికి ఈ రెసిస్టర్కి 0 ఓమ్స్ ఉంటాయి. అది నెక్స్ట్ వీడియోలో చెకింగ్ మెథడు మొత్తం అయితే నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇది జస్ట్ ఐడెంటిఫికేషను. ఈ ఐడెంటిఫికేషను వచ్చిన తర్వాతే దాని నెక్స్ట్ స్టెప్కి వెళ్తే బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ 0 ఉంది కదా, అదే ఒకవేళ 10 అని ఉందనుకోండి, 10 ఓమ్ రెసిస్టర్ అవుతుంది. అది మనకి పైన బ్లాక్ ఉండి సైడ్ నుంచి వైట్ ఉందంటే అది ఖచ్చితంగా రెసిస్టరే అవుతుంది. నెక్స్ట్ దీన్ని మనము LDO అంటాం, lower drop out, లో డ్రాప్ అవుట్ ఏదో సంథింగ్, నాకు స్పెల్లింగ్ అలాంటిదైతే నాకు ఖచ్చితంగా అయితే తెలీదు. ఇదైతే LDO అంటాం. వాటిలో కూడా రెండు రకాలు ఉంటాయి, హయ్యర్ LDO, lower LDO అని. ఇక్కడ చూడండి, మనకి 4 సైడ్ లెగ్స్ ఉన్నాయంటే అది ఖచ్చితంగా LDO అవుతుంది. ఓకేనా? అది నెక్స్ట్ ఇంకేమున్నాయి, ఈ మెయిన్ కాంపోనెంట్స్ అనేవి ఖచ్చితంగా మనకి చూడంగానే ఐడెంటిఫై చేసే రకంగా ఉంటే మొబైల్ అసలు ఒక కాంపోనెంట్ పోతే ఎందుకు ఆ సెక్షన్ అనేది పనిచేయట్లేదు ఏంది అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, రౌండ్గా లోపల కాయిల్ కనిపిస్తుంది, అంటే వైండింగ్. ఇలా వైండింగ్ ఉంది కూడా దాన్ని మనం కాయిల్ అనే అని పిలుస్తాం. చూడండి, ఇది కాయిలే. ఇది చూడండి, లోపల వైండింగ్ ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి మనకి లోపల వైండింగ్తో సహా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకో బోర్డు తీసుకుందాము. ఇంకేమైనా ఉన్నాయా చెప్పాల్సిందే అని చూస్తున్నా. ఇదిగోండి, ఇక్కడ GR010, ఇది 10 ఓమ్ రెసిస్టర్. కాకపోతే ఇది పైన వైట్ ఇచ్చున్నారు. ఎందుకని ఇది కోడ్ రెసిస్టర్ అంటాం. దాని మీద ఒక కోడ్ ఉండి ఆ కోడ్ ఉంటే ఖచ్చితంగా ఇదిగో R010 అంటే దీనికి 10 ఓమ్ రెసిస్టర్ అంటాం. దీన్ని కోడ్ రెసిస్టర్ అని అంటాం. ఇది EMI filters, ఇది గ్రాఫిక్ సెక్షను.
ఇవన్నీ బక్ కాయిల్స్, ఇవన్నీ కెపాసిటర్స్, రెసిస్టరు, డయోడు, ఇంకేమున్నాయి, ఫిల్టర్ కాయిల్స్. ఇంకా ఏ బోర్డులో చూసినా ఇవే కాంపోనెంట్స్ ఉంటాయి, ఇంకా వేరే అయితే ఏమీ ఉండవు. సరే, ఇంకో బోర్డు అయితే మనం చూద్దాము. ఇదిగోండి, diode, capacitors, coil, resistors, farad bit coils, FB coil, LDO. ఇంతే ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, బ్లూ కలర్లో కూడా ఉండేవన్నీ కాయిల్సే అంటాం. ఇవి కూడా మనకి ఫిల్టర్ కాయిల్ అంటాం. చూసారు కదా. నెక్స్ట్ వీడియో వీటి చెకింగు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, thank you friends.